హాయ్ అండి, welcome to Lahari cook book. ఈరోజు మీకు పాల తాలికలను ఒక సరికొత్త విధానంలో ఒక ఇంగ్రీడియంట్ యాడ్ చేసి చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకుని దాన్ని మూకిడిలో వేసి 5 నిమిషాల పాటు స్లో ఫ్లేమ్లో వేగించాలి. ఇలా వేగించడం వల్ల పిండిని తాలికలు అనేవి చాలా రుచిగా వస్తాయి. వేగించిన పిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. సమయానికి నాకు జల్లెడ కనిపించలేదు, అందుకని జ్యూస్ స్ట్రైనర్లో వేసి జల్లించాను. తర్వాత అదే బాండిల్లో 2 కప్పుల నీళ్ళు పోయాలి ఒక కప్పు బియ్యం పిండికి. నీళ్ళు కాగుతూ ఉండగా చిటికెడు సాల్టు, ఒక స్పూన్ నెయ్యి వేయాలి. ఇక నెయ్యి వేసే వీడియో క్లిప్ మిస్ అయ్యింది. తర్వాత తాలికలు రుచిగా రావడం కోసం ఒక చిన్న ముక్క బెల్లం ముక్క యాడ్ చేశాను. నీళ్ళు తెరల కాగాక మనం ముందుగా జల్లించి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో కలుపుకుంటూ పిండి ముద్ద తయారయ్యే వరకు తిప్పుకుంటూ ఉండాలి. పాన్ నుండి పిండి ముద్ద సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. పిండి ముద్ద చల్లారే వరకు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి వదిలేయండి. పిండి కొంచెం కుక్ అవుతుంది ఆ హీట్కి. తర్వాత ఒక 5 నిమిషాల పాటు చపాతీ పిండి కలుపుకున్నట్టు చాలా మెత్తగా పిండిని కలుపుకోండి, మృదువుగా వస్తుంది. తర్వాత కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముద్దలను తీసుకుని పిండి ముద్దలను వీడియోలో చూపిస్తున్న విధంగా తాలికలను చేసుకోండి. మీకు నచ్చిన విధంగా నచ్చిన సైజులో రౌండ్గా తాలికల్లా చేసుకోవచ్చు. నేను తాలికలు చేస్తూ ఉంటే మా పాప వెనకమాల నుండి నేను చేస్తానమ్మా, నాకు ఇవ్వమ్మా అని అంటుంది. నేను వద్దంటున్నాను. ఇలా పిల్లలు అడుగుతున్నప్పుడు ఎంకరేజ్ చేయండి. ఎప్పుడైనా మనకి అవసరమైనప్పుడు, టైం లేదు అనుకున్నప్పుడు అప్పుడు మనం చేయమన్నా చేయగలుగుతారు. సరే అని చెప్పి తనకి ఇచ్చేసాను. ఫస్ట్ నేను చేయటం చూసింది, తర్వాత నిదానంగా నేర్చుకుంది. పర్లేదండి, తాలికలను బాగానే చేస్తుంది. రౌండ్గా కూడా ఉండ్రాలుగా చేసుకుంటుంది. ఉండ్రాళ్ళు తన కోసమంట. నైట్ వర్షం వస్తుందని తినడానికి ఏదైనా కావాలి అంటే అప్పటికప్పుడు ఇలా పాలు ఉన్నాయనేసి స్టార్ట్ చేశానండి. ఇక్కడ 3/4 లీటర్ పాలు తీసుకున్నాను. ఆల్రెడీ కాచేసిన పాలే అవి, అందుకే 2 పొంగులు వచ్చాక ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాలల్లో వేసేసి ఉడికించాను. తాలికలు వేసిన తర్వాత స్పీడ్గా తిప్పకుండా కొద్ది కొద్దిగా తాలికలు విరిగిపోకుండా ఒకసారి గరిటెతో కలుపుకొని మంచి ఫ్లేవర్ కోసం 3 ఇలాచీలను దంచి కచ్చాపచ్చాగా వేసానండి. ఇక్కడే అసలైన ఇంగ్రీడియంట్ అండి. ఈ పాయసం చిక్కదనం కోసం అందరూ పిండిలో వాటర్ కలిపి యాడ్ చేస్తారు లాస్ట్లో. నేను ఇక్కడ వరినూక యాడ్ చేశాను.
మేము రైస్ బ్యాగ్ కొన్నప్పుడు ప్రతిసారి ఇన్స్టంట్ బిర్యానీ రైస్ అర కేజీ ప్యాక్ ఇస్తారు ఎప్పుడు. ఈసారి వరినూక ఇచ్చారు. నాకు దీంతో ఏం చేయాలో తెలియక అప్పుడప్పుడు నాకు తోచిన విధంగా చేస్తున్నాను. ఆ ప్యాకెట్ అయిపోయే వరకు ఇందులో వేసానండి. ఫస్ట్ టైం వేసాను, బాగుందన్నారు. పాయసం బాగా చిక్కగా బాగుంది, బాగా వచ్చింది. తర్వాత కప్పు బియ్యం పిండికి కప్పున్నర బెల్లం తీసుకుని చిన్నగా తరిగి ఇందులో వేసేసాను. పాల తాలికలు ఉడికిపోయాక లాస్ట్లో తర్వాత ఒక 2-3 సార్లు నిదానంగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టి అలా ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసానండి. చూడండి ఇక్కడ పాయసం ఎంత చిక్కగా వచ్చిందో. ఎంతో కమ్మనైన చిక్కనైన పాల తాలికల వరినూక పాయసం రెడీ అయిపోయింది. ఈ పాల తాలికల్లో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుందండి. నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం. ప్రతి దాంట్లో నేను నెయ్యి యూస్ చేస్తాను. ఇంతేనండి ఈ వీడియో. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.